Maredumilli మండలం పుల్లంగిలో పంచాయతీ భవనాన్ని సర్పంచ్ జార్జిబాబు ఆధ్వర్యంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైఎస్ ఎంపీపీ టి లలిత కుమారి హాజరయ్యారు. అనంతరం మండలం టీడీపీ అధ్యక్షుడు జి జయేషు కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధికి అలుపెరగని కృషి చేస్తుందన్నారు. అందులో భాగంగానే ప్రతి పంచాయతీలో సొంత భవనం ఉండాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పంచాయతీ భవనాల నిర్మాణానికి భారీ ఎత్తున నిధులు చేకూర్చడం జరుగుతుందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవికిషోర్, పంచాయతీ రాజ్ డి ఈ వెంకటరమణ, పంచాయతీ కార్యదర్శులు శ్రీనివాస్, అభిలాష్, ఎంపీటీసీ బున్నమ్మ, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పి రాజ్ కుమార్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు దుర్గా ప్రసాద్, బీజేపీ మండల అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడు ఎం బలరాం, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ పరంగా అయినా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ ఏమైనా.
రాలేకపోయారు. అయినా సరే మనం నుంచి కూడా ఆ ఎక్కువ మంది కాకపోయినా గ్రామంలో ఒకరిద్దరు అందరూ వచ్చున్నారు కనుక మరి అలాగే వీరికి అందరికి కూడా మరి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మరి ఎక్కువగా మనం ఏంటంటే ఎండిఓ గారు మరి మనకి డెవలప్మెంట్ ఆఫీసర్ కాబట్టి ఆయన బిల్డింగ్ అయినంత వరకు మరి ఆయన మాకు ఈ బిల్డింగ్ కోసం చక్కగా మరి దీన్ని మాకు అన్ని విషయాలుగా సహకరించి బిల్డింగ్ త్వరగా అయ్యేలాగా ఎండిఓ గారు మాకు సహకరించి.
మాట్లాడాల్సింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీడీఓ గారిని కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వైఎస్ఎంపీ గారికి, టీడీపీ మండల అధ్యక్ష వారికి, జనసేన మరియు బీజేపీ మండల అధ్యక్ష వారికి, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష వారికి, అలాగే వచ్చిన టీఆర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన డిఈ గారికి, ఏఈ గారికి, సచివాలయ సిబ్బంది మరియు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ పుల్లంగి గ్రామ పంచాయతీ బిల్డింగ్ భూమి పూజ సెరమనీలో పాల్గొన్నాము. మనకు చాలాసార్లు చెప్తున్నారు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ కందాల పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. అదేంటంటే పంచాయతీలని ఒక సర్వ సెల్ఫ్ సఫిషియెంట్గా, సమృద్ధిగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా డెవలప్ చేయాలని చెప్పేసి మాకు చాలాసార్లు రివ్యూ మీటింగ్స్లో కానీ చాలాసార్లు గవర్నమెంట్ తరఫున చెప్పడం జరిగింది. సో అందువలన మనం ఈ పుల్లంగి గ్రామ పంచాయతీ ముప్పై ఏళ్ళ కళని సాకారం చేస్తున్నాము ఈ భూమి పూజ ద్వారా. మనం ఎన్ ఎంజీఎన్ఆర్జీ ఎంజీఎన్ఆర్జీఎస్ మరియు పంచాయతీ నిధుల నుంచి ముప్పై రెండు లక్షలతో పుల్లంగి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. నేను మాటిస్తున్నాను ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, ఎంత వీలైతే అంత త్వరగా ఈ బిల్డింగ్ని పూర్తి చేసి పుల్లంగి గ్రామ ప్రజల రుణాలను తీర్చుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేయడం.
అదేవిధంగా ఓకే సార్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలు, అధికారులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. అందరికీ thank you sir. సరే.